Hi friends, welcome to Satya News. ఈ రోజు వార్తల్లోని ముఖ్యమైన విషయాలు. Hi friends, welcome to Satya News Telugu. మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు కరీంనగర్ బస్ స్టాండ్లో ఉన్నాం. మనం ఇక్కడ చూసినట్టయితే గోదావరిఖని, కరీంనగర్ నుంచి మన మంథనికి సంబంధించినటువంటి పబ్లిక్ చాలామంది ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే మనం మంథనికి వెరీ ఇంపార్టెంట్గా మంథనికి ఇక సుమారు మనకు 4:30 ప్రాంతం అవుతుంది. మంథనికి ఇక్కడ నుంచి కరీంనగర్కు మరి చాలా బస్సులు తక్కువ ఉన్నాయి. ఇందులో చూసినట్టయితే ఒక్క బస్సు రాగానే చాలామంది బస్సులు ఎక్కుతున్నటువంటి ప్రయాణికులను మనం చూపిస్తూ ఉన్నాం. ఇదండి మొత్తానికైతే కరీంనగర్ టు మంథని, మంథని టు కరీంనగర్. మరి ఇంపార్టెంట్ కరీంనగర్ నుంచి మనకు బస్సులు అనేటువంటి కొరత అన్నది ఏర్పడటానికి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇదండి పరిస్థితి. మొత్తానికైతే ఇది ఆలోచన చేసి మరి ఈ యొక్క depot manager, Manthani depot manager గారు మరి మంథనికి సంబంధించి కరీంనగర్ నుంచి ఒక ఎక్కువ బస్సులు వేసే ప్రయత్నం చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇదండి సత్య న్యూస్ వారి ప్రత్యేక కరీంనగర్ నుంచి తీస్తున్నటువంటి వార్త. సో ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్స్ పెట్టండి. సత్య న్యూస్ మంథని.